మెగా సౌత్ జోన్ 2025 క్రికెట్ లీగ్ పోటీలకు ఒంగోలు పట్టణంలోని శర్మ కళాశాల మైదానం వేదికగా అయింది. నేటి నుంచి ప్రారంభం కానున్న ఈ క్రికెట్ పోటీలను వంగవీటి సంతన్ ముఖ్య అతిథిగా పాల్గొని ప్రారంభించారు. ఈ సందర్భంగా పాల్గొన్న అతిథులు క్రీడాకారులను పరిచయం చేసుకుని వారితో కొంతసేపు క్రికెట్ ఆడుతూ ఉత్సాహపరిచారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథిగా పాల్గొన్న వంగవీటి సంతన్ మాట్లాడుతూ మెగా అభిమాన సంఘం ఆధ్వర్యంలో సౌత్ జోన్ క్రికెట్ పోటీలను నిర్వహించడం అభినందనీయమని కొనియాడారు. క్రీడాకారులను ప్రోత్సహించే ఇటువంటి పోటీలను భవిష్యత్తులో మరెన్నో నిర్వహించాలని ఆయన సూచించారు. ఒంగోలు వ్యవసాయ కమిటీ మాజీ చైర్మన్ అయినబత్తిన ఘనశ్యాం మాట్లాడుతూ గత 15 సంవత్సరాలుగా మెగా అభిమానులు క్రీడలతో పాటు సామాజిక సేవా కార్యక్రమాల్లో పాల్గొంటూ అందరికీ ఆదర్శంగా నిలుస్తున్నారని అన్నారు. నిర్వాహకులు ఇందుర్తి ప్రసాద్ మాట్లాడుతూ నేటి నుంచి ప్రారంభమైన ఈ క్రికెట్ పోటీలు 8వ తేదీ వరకు జరుగుతాయని తెలియజేశారు. మొత్తం 16 టీంలు టోర్నీలో పాల్గొంటాయని పేర్కొన్నారు. మొదటి బహుమతి 4 లక్షల రూపాయలు, రెండవ బహుమతి 2 లక్షల రూపాయలు ఇవ్వడం జరుగుతుందని తెలిపారు. క్రీడాకారులు, క్రీడా అభిమానులు ఈ పోటీలను విజయవంతం చేయాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో జిల్లా బీజేపీ అధ్యక్షులు సెగ్గం శ్రీనివాసరావు, దండు శ్రీనివాసరావు, మెగా అభిమానులు పిచ్చయ్య, మల్లి అశోక్, కుప్ప ఉదయ్.
ఈ మెగా సౌత్ జోన్ 2020 క్రికెట్ ప్రీమియర్ లీగు గత 15 ఏళ్లుగా ఇక్కడ కార్యక్రమాలు చేస్తున్నా, ఈ గత 4 ఏళ్ల నుండి ఈ cricket tournaments mega south zone ఆధ్వర్యంలో సౌత్ జోన్ మొత్తం కూడా ఇక్కడ జరపడం చాలా ఆనందదాయకం. ఈ టీంకి మొత్తానికి కూడా దుంబు అండ్ వాళ్ళ మిత్ర బృందం అందరూ కూడా సహకరించి ఘనశ్యామన్న సహకారంతో, ముఖ్యంగా వాసన్న, బాలినేని వాసన్న అన్ని రకాల ప్రోత్సాహంతో, తర్వాత స్థానిక ఎంపీ గారు, అందరూ ప్రజాప్రతినిధులు అందరూ ఇక్కడ బీజేపీ నాయకులు కానీ కూటమి నాయకులు కానీ అందరూ కూడా ఈ కార్యక్రమానికి వాళ్ళ వంతు సహకారం, ముఖ్యంగా స్పాన్సర్స్ అందరికి కూడా నా కృతజ్ఞతాభివందనాలు. ఈ కార్యక్రమాన్ని ముందు ముందు ఇంకా ఎంతో ఇదిగా తీసుకెళ్లాలని కోరుకుంటూ దానికి నా వంతు కూడా నేను ఏం చేయాలనేది నేను తప్పకుండా సహకరిస్తాను.
వంగవీటి సంతన్ కుమార్ గారు దీనికి అతిథిగా రావటం, దానికి సంబంధించి యువకుల్లో ఆయనకున్న ఫాలోయింగ్ ఎప్పటి నుంచో చాలా రోజుల తర్వాత ఒంగోలు రావటం లేదు. చాలామందికి ఆయన కమ్యూనికేషన్ కూడా తెలియదు. అట్లానే ఇటీవల అధ్యక్షులైన శ్రీనివాస్ గారికి నా అభినందనలు తెలియజేస్తూ, వారు కూడా క్రీడల్ని ప్రోత్సహించటం మా డుంబు మిత్రబృందం అందరూ చెప్తున్నారు, చాలా ప్రోత్సహిస్తున్నారని. ఎన్నో విధాలుగా అందరికీ ఒకటే మాట, ఇట్లా చేసే యువకుల్ని మనందరం ప్రోత్సహించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే క్రీడా స్ఫూర్తి కానీ సేవా స్ఫూర్తి కానీ ప్రతి ఒక్క యువకుల్లో నిలపాలనే ఆదర్శంతో నడుపుతున్న ఆ టీము డుంబు అండ్ టీంకి ప్రతి ఒక్క ఎవరైనా సరే ఒంగోలులో ప్రోత్సాహకులు అందరూ ఉండాలా, అందరం అండగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
సంతనన్న విజయవాడ నుంచి మెగా ఆర్గనైజర్స్ని దీవించడానికి ఇక్కడికి విచ్చేసినందుకు ప్రత్యేక కృతజ్ఞతలు చెప్తున్నాను అన్నకి. అలాగే విధంగా బీజేపీ జిల్లా అధ్యక్షులైనటువంటి శ్రీనివాస్ గారికి, మా అన్న ఘనశ్యామ్ గారికి, మన దండు శ్రీనివాస్ అందరికీ నా శుభాభినందనలు. ఈ యొక్క ఆర్గనైజింగ్ గత 15 సంవత్సరాల నుంచి ఇక్కడ నిర్వహిస్తున్నాము. కంటిన్యూస్గా 4 సంవత్సరాలు ఈ యొక్క టోర్నమెంట్ ఇక్కడ దిగ్విజయంగా నడిపిస్తున్నాము. ఈ యొక్క కార్యక్రమానికి మాకు బాలినేని శ్రీనివాసరెడ్డి గారు ప్రతి సంవత్సరం తన ప్రోత్సాహం అందిస్తూ ఉన్నారు. ఈ సంవత్సరం కూడా తన వంతు సహాయ సహకారాలు మాకు అందిస్తారని, చిరంజీవి అభిమానులు ఎప్పుడు తన వెంటుంటారని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. ఈ యొక్క కార్యక్రమం 8 రోజులు జరుగుతుంది. ఫస్ట్ ప్రైజ్ 4 లక్షలు, సెకండ్ ప్రైజ్ 2 లక్షలుగా మేము ఆర్గనైజ్ నిర్ణయించడం జరిగింది. ఈ యొక్క టోర్నమెంట్ ఇంత దిగ్విజయం జరగడానికి నా స్నేహితులు పిచ్చి కానీ, మల్లన్న కానీ, నా మిత్రులందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, రాబోయే రోజు ఫైనల్స్ కూడా మీరు అందరూ వచ్చి మమ్మల్ని దీవించవలసిందిగా, మా రంగ ఆశయ సాధకులైనటువంటి సంతనన్నని మళ్ళీ ఫైనల్స్ కూడా వచ్చి మమ్మల్ని దీవించి ఆశీర్వదించమనగా మిక్కిలిగా వేడుకుంటూ మీ అందరికీ నా ప్రత్యేక ధన్యవాదాలు.